ఫస్ట్ మేము 100కి 3 కాయలు కొన్నప్పుడు ఓ 2 కాయలు వచ్చి దీని సైజు ఉన్నాయి.
ఇది మీకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా పైనాపిల్ అయితే మనం ఇంట్లో వేసుకున్న చెట్టే. ఇదైతే కాయ అయితే కాసింది. సో ఇదైతే చెట్టు మీదే పండిపోయింది. దీన్ని అయితే ఈరోజు కట్ చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
చూద్దాం.
సో ఫస్ట్ అయితే కాయ అయితే కట్ చేసేసాము ఆల్రెడీ. మా పిల్లోడైతే విరిచేసాడు. మీరు కొనుక్కొచ్చింది అనుకుంటారేమో, కాదు, ఇదిగోండి దాన్ని కట్ చేసిన తొడిము ఇదే చూడండి బాగా క్లియర్గా.
ఇదిగో తొడి.
చెట్టు చూసుకుంటుంది.
ఇది పైనాపిల్ చెట్టు.
పక్కన కూడా రెండు రెక్కలు వచ్చినాయి.
ఇంతకుముందు ఒకసారి పైనాపిల్ కొనుక్కొచ్చుకున్నప్పుడు ఇంతవరకు కట్ చేసి దీన్ని అయితే నాటాము. నాటితే అది ఇంతదైపోయి ఇంత చిన్న మొక్క ఇంతదయ్యి ఒక ఫ్రూట్ అయితే వచ్చింది.
అమ్మ నాటి.
ఇది ఆల్మోస్ట్ 2 ఇయర్స్ పట్టింది ఈ కాయ వచ్చేసరికి. సో పైనాపిల్ అనేది మనం ఒకసారి వేస్తే 2 సంవత్సరాలు అయితే పట్టుద్ది మనకి ఫ్రూట్ వచ్చేసరికి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేసి ఈసారి వచ్చేదైతే మనకి కొంచెం ఎర్లీగానే వస్తుంది. ఇది వచ్చి ఒక మొక్క, ఇది వచ్చి ఒక మొక్క. ఈ రెండింటిని కూడా మళ్ళీ మనం తీసుకొని అయితే ఇంకో దగ్గర వేసుకోవచ్చు. అలాగే ఇదైతే ఏదుందో కనిపిస్తుంది కదా, దీన్ని ఇంతవరకు కట్ చేసి దీన్ని కూడా మరి మనం మళ్ళీ వేసుకోవచ్చు. సో ఇంకా దీన్ని అయితే కట్ చేద్దాం పదండి. సో ఇప్పుడైతే పైనాపిల్ని కట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడైతే కట్ చేయాలి. మనం ఇంతకుముందు ఈ పైనాపిల్ కాయల్ని 100కి 3 కాయలు లెక్కన కొన్నాము. 3 కాయలు లెక్కన కొనేసి దీన్ని అయితే 3 మొక్కలు నాటాము. వాటిలలో 2 నేను నాటాను, ఒక మొక్క అయితే మా మమ్మీ నాటింది. మా మమ్మీ నాటిన మొక్కే పెద్దదయ్యి ఫ్రూట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ ఇక్కడ కట్ చేసి మళ్ళీ దీన్ని కూడా
నాటేయాలి.
నాటేస్తాం మనం అయితే.
పైనాపిల్ అయితే చాలా పండిపోయింది.
పైనాపిల్ అయితే మంచిగానే పండింది, మంచి స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఇది 100% ఆర్గానిక్. ఇది దీనికి ఎటువంటి మందు ఏం లేదు, న్యాచురల్గా మన ఇంట్లోనే పండింది.
పండింది.
సో ఇప్పుడు దీన్ని బట్టి మీకేం అర్థమైంది, మన ఇంట్లో కూడా పైనాపిల్ని అయితే మనం నాటుకోవచ్చు.
నాటుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి
ఇక్కడ కట్ చేయాలి, వెనక కట్ చేయాలి.
సో మనం రెండు వైపులా కట్ చేసుకున్నాం. ఇప్పుడు పైనాపిల్ ఇలా ఉంది, ఇంకా సైడ్లు కట్ చేసేయడమే. దీనికి మంచి షార్ప్ నైఫ్ కావాలి. కత్తి అనేది బాగా షార్ప్గా ఉంటే మనకి కటింగ్కి బాగుంటుంది.
నాకు ఇప్పుడే ఆకలి అయిపోతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, కటింగ్ అయితే అయిపోయింది. ఫస్ట్ మేము 100కి 3 కాయలు కొన్నప్పుడు ఓ 2 కాయలు వచ్చి దీని సైజు ఉన్నాయి. మనం ఇంటికాడేస్తే ఇది ఒక్క కాయ 2 కాయల సైజు ఉంది.
ఇంత ఉంది సైజ్.
అంటే బాగా మంచి గ్రోత్ వచ్చి మంచి సైజ్ వచ్చింది మన దగ్గర ఉన్న కాయ అయితే.
సైజ్ ఏమో ఇంత ఉంది.
చెప్పా.
ఇప్పుడు లైన్ గా కోయాల్సి వచ్చింది.
సో ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న స్లైసెస్గా అయితే కట్ చేద్దాం. దీనికి కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకుంటే
బాగుంటుంది.
ఇది తినేదానికైతే బాగుంటుంది.
లేదంటే ఉప్పు కారం వేసుకోకపోతే బాగుండదు.
కాయ కానీ కొంచెం వైట్గా ఉంటే ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. లేదు పూర్తిగా ఎల్లో షేడ్కి వచ్చిందంటే అది బాగా స్వీట్గా ఉంటుంది. సో దానికైతే మనం ఉప్పు కారం వేసుకోబడలేదు.
పెట్టండి.
ఎట్టండి బాబు
బాగుండ
ఉప్పు కారం వల్ల.
కావాలి.
మధ్యలో గోపించుకుంటా ముళ్ళు ముళ్ళు తగలపల్లి ముచ్చుకుంటా
ఇంకో
మా వాడైతే అప్పుడే ప్లేట్లో తీసుకొని మరీ తినేస్తున్నాడు.
వస్తుంది.
ఇదిగో
అంత వదిలే దాంట్లో చిన్న ముక్కలు చేసుకుంటా.
ఇది ఒక్క పీస్ వచ్చి మనకి బజార్లో 10 రూపీస్ అవుద్ది. ఇప్పుడు మన దగ్గర 1 2 3 4
భవిష్యత్తు 1090.
5 6 7 8 9 10.
బాగుంది. మార్కెట్లో కూడా దాంట్లో స్వీట్ ఉంటుంది, భలే స్వీట్గా ఉంది. నువ్వేసింది కదా అందుకని. మార్కెట్లో కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అసలు భలే ఉంది ఇది.
ఇంకొంచెం ఉప్పు కారం తగలాల్సిందే దీనికి.
సూపర్ టేస్ట్, భలే ఉంది.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, ప్లీజ్ ప్లీజ్.
తాత ముక్కు
దీన్ని ఇప్పుడైతే టేస్ట్ చేసి చూస్తా ఎలాగుందో.
తెచ్చుకో తాత, ముక్కలు తెచ్చుకో ముందుకే బాగా ముక్క కాయలు కొట్టుకుంది,
టేస్ట్ అయితే సూపర్గా ఉంది.
పోయింది.
ఇంకొంచెం ఉప్పు కారం వేయాలి.
మీరు వీడియో కోసం అనుకుంటారేమో, కాదండి, రియల్గా టేస్ట్ అయితే చాలా స్వీట్గా ఉంది.
భలే ఉంది మా.
దీనికైతే ఉప్పు కారం బల్ల ఇంకా. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మా ఇంట్లో పండించుకున్న పైనాపిల్. దీనికి 100% ఇది ఆర్గానిక్. ఇది 1% కూడా దీనికి రసాయనాలు అయితే ఏమీ లేవు. సో మీరు కూడా ఈ విధంగా అయితే బయట పైనాపిల్స్ తెచ్చుకున్నప్పుడు దీన్ని కానీ ఒక కుండీలో నాటుకుంటే మీకైతే పైనాపిల్ వచ్చేస్తుంది.
దీన్ని మళ్ళీ దాన్ని కూడా నాశనం చేస్తుంది.
ఇది మీకు.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది మీకు కానీ నచ్చితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి.
లైక్ చేయండి.
Thanks for watching.
Bye bye
ఇంకైతే దీన్ని మేము తినేస్తాం.
bye bye.
ఎట్టండి బాబు,
ఇది తాతలు.
తాతకి తాతకి ఇదిగిదిగిదిగో
ఆ మొక్క పెద్ద మొక్క తీసుకున్నారా?
చేత్తో తీసుకోవాలా?
ఓ పడిపోతుంది.
నేను నో చాకుతో తినాలి. వా, ఏముంది కాయ,
ఏం టేస్ట్ తెలియలే ఒకటి పిల్లడికి. ఇది అంత సూపర్గా ఉందంటవా?
బజార్లో ఎప్పుడు తినలేదు అసలు ఇట్లాంటి కాయ.
దాన్ని కూడా అలా కబ్బుకి మట్టి.